వికారాబాద్ జిల్లా కొడంగల్ మున్సిపాలిటీలో జాతీయ రహదారి భద్రత మహోత్సవాలను పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంకు వికారాబాద్ జిల్లా ఎస్పీ నేహా మెహ్రా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ హెల్మెట్ తప్పనిసరిగా ధరించవలనని సూచించారు. సెల్ ఫోన్ మాట్లాడుతూ మద్యం సేవించి డ్రైవింగ్ చేయరాదని తెలియజేశారు. సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించి పరిమితికి మించి ప్రయాణికులను తరలించవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో పలు పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు, లారీ అసోసియేషన్ సభ్యులు, ఆటో అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
లోకల్ పబ్లిక్తో పాటు ఈ ప్రోగ్రామ్ అంతా ప్లాన్ చేయడం జరిగింది. సో ముఖ్యమైన అంశాల ముందే కొన్ని స్టాటిస్టిక్స్ చెప్తున్నాను. ఇంతకుముందు కూడా చాలామంది ఆఫీసర్స్ కానీ స్టూడెంట్స్ కానీ డీటెయిల్గా ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పారు. బట్ దాంట్లో కూడా కొన్ని 2-3 పాయింట్స్ నేను కూడా ఆలోచించాను. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే, మనము ఒక మర్డర్ జరిగితే చాలా సీరియస్ ఉంటాము, కానీ ఒక ఫెటల్ యాక్సిడెంట్ జరిగినప్పుడు అంత సీరియస్గా తీసుకోలేము. More number of people are dying due to road accident fatalities compared to any other crime. Road యాక్సిడెంట్తో చనిపోయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మొత్తం ఇండియాలో చూస్తే 5 lakh వరకు రోడ్ యాక్సిడెంట్స్ ప్రతి సంవత్సరాలు జరుగుతున్నాయి. దాంట్లో 1.7 lakh దాదాపు చనిపోతున్నారు. That means ప్రతి ఒక్క రోజు 450 to 400, 500 మంది చనిపోతున్నారు. దాంట్లో కూడా ఇంపార్టెంట్ ఏంటి అంటే, చనిపోతున్న వాళ్ళు ఎవరు ఉన్నారు? ఇంతకుముందు సిఐ కొడంగల్ గారు చెప్పారు, అది కూడా నేను కూడా ఇదే ఆలోచించాను. ఇంటి నుంచి బయట పోతున్న వాళ్ళు ఎవరు ఉన్నారు? ఒక earning member of the family, young member of the family. ఇంట్లో వచ్చిన డబ్బులు డైలీ ఫుడ్ కోసం కానీ, బట్టల కోసం కానీ, పిల్లల ఎడ్యుకేషన్ కోసం కానీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఒక మంచి earning member of the family బయట పోతే, వాళ్ళు జాబ్ చేసినప్పుడు రిటర్న్ వచ్చిన అప్పుడు ప్రతి నెలకి కొంచెం పైసలు వస్తాయి. ఆ పైసలు వాడుకొని ఒక ఫ్యామిలీ రన్ అవుతుంది. అదే మనిషి కొన్ని ట్రాజిక్ యాక్సిడెంట్ జరిగిన తర్వాత చనిపోతే it will affect not just himself, ఒక మనిషి కాదు, మొత్తం ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుంది. వైఫ్ విడో అవుతారు, పిల్లలు, mostly father earning member of the family. CM sir ఆదేశం ప్రకారంగా ఈ మొత్తం జనవరి నెల మనము రోడ్ సేఫ్టీ అవేర్నెస్ మంత్ లాగా రకరకాల ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. దీంతో భాగంగా ఈరోజు 1st to 3rd of January అన్ని చోట్ల కూడా స్కూల్స్లో కానీ, జంక్షన్స్లో కానీ, కమ్యూనిటీస్లో కానీ ఈ రోడ్ సేఫ్టీ సంబంధించి లాంచ్ ప్రోగ్రామ్స్ పెట్టడం జరుగుతున్నాయి.
ఇదే క్రమంలో ఈరోజు కొడంగల్లో కూడా కొంతమంది
నెక్స్ట్ జూనియర్ కాలేజ్ ఉన్నారా? జూనియర్ కాలేజ్ స్టేజ్ వరకు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.